జై భీమ్. Welcome to Dr B R Ambedkar School of Excellence, Nidumolu. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 118 నుంచి 123 వరకు వివరాలు తెలుసుకుందాం.
జై భీమ్. భారత రాజ్యాంగ పీఠిక. భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగాన్ని నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలో స్వాతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి, వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ పౌరసత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. జై భీమ్!
జై భీమ్. My name is Mamata. I'm studying ninth class. సభా కలాపముల నిర్వహణ విధానము. ఆర్టికల్ 118 ప్రకారం సభా కలాపముల నిర్వహణ విధానము. ఆర్టికల్ 119 ప్రకారం ఆర్థిక బిల్లులకు సంబంధించి సభా కలాపముల నిర్వహణ విధానము. ఆర్టికల్ 120 ప్రకారం పార్లమెంటరీ భాష. ఆర్టికల్ 121 ప్రకారం న్యాయమూర్తులపై ప్రవర్తనలపై పార్లమెంటు చర్చించరాదు. ఆర్టికల్ 122 ప్రకారం పార్లమెంటు కలాపాలపై న్యాయ సంస్థలను విచారణ జరపరాదు. జై భీమ్.